వారిద్దరూ డార్క్ రూమ్ లోకి చేరుకున్నారు. అక్కడ చుట్టూ క్యాండిల్స్ వెలిగించి ఉన్నాయి. అది మాంత్రికులు పూజలు జరిపే స్థలం లాంటిది. అక్కడ అర్జున్ సడన్ గా ఆగి ఆమె వైపు తిరిగాడు. శాలిని వణుకుతోంది. ఆమె మాస్క్ మెడ మీదకు జారిపోయింది. కళ్ళు గట్టిగా మూసుకొని ఉంది. ఆమె నుదురు మెడ చెమటతో తడిసిపోయింది. శాలిని బాగా భయపడుతుంది. అందుకే ఆమె లోపలికి వచ్చినప్పటి నుండి సైలెంట్ గా ఉంది అని గ్రహించాడు. ఆ పరిస్థితుల్లో ఆమెను చూసిన అర్జున్ వెనక్కి వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయ్యాడు. ఇంక మనం వెనక్కి వెళ్ళిపోదాం అని అన్నాడు అర్జున్. అతని వాయిస్ వినగానే శాలినికి వణుకు తగ్గింది. ఇప్పుడు ఆమె మైండ్ సరిగ్గా పనిచేస్తుంది. ఇంతసేపు తనని తాను కంట్రోల్ చేసుకోవడానికి మంచి విషయాలు ఊహించుకుంటూ ఉంది. అతని మాట ఆమెకు ధైర్యాన్నిచ్చింది. శాలిని అర్జున్ చొక్కా వదిలి చిన్నగా కళ్ళు తెరిచింది. శాలిని కళ్ళు తెరిచిన వెంటనే ఆమెకి చుట్టూ కొవ్వొత్తులు ఇంకా శవపేటిక లాంటి బాక్స్ కనిపించాయి. అవి చూస్తూనే ఆమె కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి. భయంతో మళ్ళీ ఆమె కళ్ళు మూసుకోబోయింది. అక్కడ బాక్స్లో పాడైపోయిన శవం లాంటిది కనిపించింది. అది చూసిన శాలిని కెవ్వుమని కేకపెట్టి ముందు ఉన్న అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుని వణికిపోతోంది. అర్జున్ నోట మాట రాక మూగబోయాడు. శాలిని చచ్చేంత భయంతో అర్జున్ని కౌగిల్లో ఉక్కిరిబిక్కిరి చేసేస్తోంది. అర్జున్ ఆమె వీపు మీద తడుతూ, భయపడకు, నేనిక్కడే ఉన్నాగా, అలా చూడు, అది నిజమైన దయ్యం కాదు, అది వేషం మాత్రమే అని సర్ది చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. కాని ఆమె వినేలా లేదు. శాలిని గట్టిగా అతన్ని పిండేస్తోంది. ఆ క్షణంలో ఆమెకి తన చిన్నతనం గుర్తుకొచ్చింది. ఒక చీకటి గదిలో చిన్న పాప మోకాళ్ల చుట్టూ చేతులు వేసుకుని ఒక మూలన కూర్చొనుంది. అప్పుడు శాలినికి 10 ఏళ్లు. వాళ్ళమ్మ అదే గదిలో ఉరివేసుకుని చనిపోయి నెలవుతోంది. తల్లిని పోగొట్టుకుని నెల తిరగకముందే సమాజంలో కొంతమంది తనని వేటాడుతున్నారు. కొన్ని తోడేళ్లచే వెంటాడబడ్డ కుందేలు పిల్లలా ఉంది శాలిని. ఆమె సొంత ఇంటి నుండి బయటకి తరిమేయడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ చిన్న పాపని భయపెట్టడానికి ప్రతి రాత్రి ఆ ఇంటిని దయ్యాల కోటలా మార్చేవాళ్లు. వాళ్ళమ్మ ఎలా చనిపోయిందో గుర్తుకు తెచ్చే విధంగా తాడులు, రక్తంతో ఆ ఇంటిని నింపేసేవారు. అప్పుడు శాలిని చాలా చిన్నపిల్ల, అంత పెద్ద ఇంట్లో ఒంటరిగా ఉంటోంది. కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత శాలినికి తెలిసొచ్చింది, తను చూసిన దయ్యాలు, వాటి శబ్దాలు అన్నీ నకిలీవే అని. తన సొంత ఇంటిని ఆమె ఇష్టానుసారంగా వదిలేయడానికి చేసిన ప్రయత్నాలు మాత్రమే. కాని ఆ జ్ఞాపకాలు ఆమెకి పీడకలల్లో ఎప్పుడూ కొత్తగా కనిపిస్తూనే ఉంటాయి. అలా కనిపించినప్పుడు ఆమె భయభ్రాంతులకు గురవుతోంది. చాలా సమయం తరువాత కూడా శాలినికి భయం తగ్గనట్టు అర్జున్కి అనిపించింది.
మనం వెళ్తున్నాం, భయపడకు అని బుజ్జగించాడు. కాని శాలిని వినేలా లేదు. అందుకే అర్జున్ ఆమె చెవి దగ్గరకు వెళ్లి అదే మాటను మళ్లీ చెప్పాడు. అర్జున్ వాయిస్ వినగానే శాలినికి ఇంకా ఆ పీడకల నుండి బయటికి రా అని పిలిచినట్టు, తనని కాపాడటానికి ఒకరు వచ్చినట్టు అనిపించింది. తల ఆడించింది. అర్జున్ తన చేతిని పట్టుకుని బుజ్జగిస్తూ ఎగ్జిట్ వైపు వెళ్ళాడు. శాలిని తనని స్లోగా ఫాలో అయింది. తన కాళ్ళు ఇంకా వణుకుతూనే ఉన్నాయి. అర్జున్ చేతిని బిగుతుగా పట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో నన్ను వదలకు అన్నట్టు నడుస్తోంది. ఇంకా బయటపడిపోయాం అనుకుంటున్న సమయంలో భయంకరమైన సంఘటన చోటు చేసుకుంది. కొన్ని జాంబీలు ఇంకా కొంతమంది ఆడవారు తెల్ల చీర కట్టుకుని వాళ్ల వెంటపడ్డారు. అర్జున్ దగ్గర నుండి శాలినిని వేరు చేసే విధంగా కాళ్ళు చేతులు పట్టుకుని లాగడం మొదలుపెట్టారు. కొన్ని జాంబీలు అర్జున్ని కూడా లాగేశాయి. మారువేషంలో ఉన్న వాళ్ళు గొప్ప నటులు అనుకుంటా నిజమైన భూతాల్లా భయపెట్టేశారు. వాళ్ళు శాలినికి బాగా చిరాకు పుట్టించారు. వాళ్ళలా లాగుతుంటే శాలిని భయంతో అర్జున్ చొక్కాని సపోర్ట్ కోసం బలంగా పట్టుకుని లాగింది. అర్జున్ చొక్కా ఘోరంగా చినిగింది. శాలిని పిచ్చి పట్టినట్టు అరుస్తూ అటూ ఇటూ పరుగులు తీసింది. కొంతమంది ఆడవారిని ఫుట్బాల్లా ఆడుకుంది. అయినా వాళ్ళు ఆపకుండా భయపెడుతున్నారు. శాలిని ఏడుపులో పెయిన్ చూసిన అర్జున్కి ఆవేశం కట్టలు తెంచుకుంది. కోపం ఉప్పెనలా ఎగిసి పడుతుంది. ఆ తెల్ల చీరలో ఉన్న ఆడవాళ్లు కేవలం జీతం కోసం పనిచేస్తున్నారు అని తెలుసు. కాని వాళ్ళని ఆపకపోతే శాలినికి ఏమైపోతుందో అనే భయంతో అర్జున్ వాళ్లపై విరుచుకుపడ్డాడు. ఆమెని ఇక్కడి నుండి వెళ్ళనివ్వండి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అని క్రూరంగా అరిచాడు అర్జున్. అతని వాయిస్ భయంకరంగా ఆ హౌస్ మొత్తం ప్రతిధ్వనించింది. అక్కడ పనిచేసే భూతాలు అన్నీ ఒక్కసారిగా భయపడి ఆగిపోయాయి. దయ్యాలనే భయపెట్టే వాయిస్ అతనిది. వెంటనే అందరూ ఒక్కడుగు వెనక్కి వెళ్లిపోయారు. అర్జున్ శాలిని దగ్గరకు వెళ్లి తనను చెంతకు తీసుకుని ఆమె బాధతో ఎక్కిళ్లు పెడుతూ ఏడుస్తూ ఉంటే అర్జున్ వీలైనంత గట్టిగా హగ్ చేసుకుని ఆమెను ఓదార్స్తూ పైకి లేపాడు. కాశీ మెయిన్ ఎంట్రన్స్ లో అవాక్కై నోరు తెరుచుకొని నిల్చునున్నాడు. అతనక్కడ జరిగింది చూసి నమ్మలేకపోయాడు. అర్జున్ తన చేతుల మీద శాలినిని ఎత్తుకొని వస్తున్నాడు. చూడ చక్కగా ఉంది వాళ్ళు అలా వస్తూ ఉంటే. అర్జున్ చొక్కా చిరిగిపోయి బట్టల మీద ఎర్ర రంగుతో మాస్క్ చెవులు ఎవరో పట్టుకుని లాగేసినట్టు చిరిగిపోయి ఉన్నాయి. ఆ హౌసులోకి వెళ్లిన మిగతా వాళ్ళు కూడా తిరిగి వస్తున్నారు, కానీ వీళ్లలాగా కాకుండా మామూలుగా ఉన్నారు. వీళ్ళు నిజంగా దయ్యాల కోటలో యుద్ధం చేసినట్టు వస్తున్నారు. చూడటానికి అరాచకంగా ఉన్నా వాళ్ళు వస్తుంటే చాలా రొమాంటిక్ గా అందంగా ఉంది. అక్కడ ఒక కెమెరా పెడితే చాలు ఒక మంచి సినిమా సీన్ అయ్యేది. కాశీ అర్జున్ కి ఎదురుపడ్డాడు. ఒకరికొకరు చాలా కోపంగా చూసుకున్నారు.
మరి ఆ తర్వాత ఏమైందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.